నాకు ఎంతో ఇష్టమైన రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బొరుగులను నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీలో పచ్చిమిర్చి, ఉప్పు కలిపి మిక్సీలో మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత రెడీ చేసుకోవడానికి ఒక పెన్నం పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, తాలింపు గింజలు, ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన వెళ్ళే వరకు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ఉల్లిపాయలు వేసాం కదా, నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి ఉప్పు కలిపిన పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ రకంగా ట్రై చేసి చూడండి, ఉగ్గాని ఎంత స్పెషల్గా ఎంత బాగుంటుందో. ఒకసారి అలా కలుపుకొని గరిటెతో వదిలేసేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని కొంచెం బాగా ఉడికేటట్లుగా, కొంచెం మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు ఉల్లిపాయలు. తర్వాత బొరుగులు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న బొరుగులని మొత్తం గట్టిగా టూ హ్యాండ్స్తో పిండి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అంతా లేకుండా మొత్తం కడుక్కొని పెట్టేసుకోవాలి నీట్గా. ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని కొంచెం మెత్తగా అయితేనే ఆ టేస్ట్ అనేది కూడా ఉంటుంది. డైరెక్ట్గా వేస్తే అసలు టేస్ట్ ఉండదు. నానాలన్నమాట బొరుగులైతే. మొత్తం నీట్గా నిదానంగా ఇలా ఓపికతో చేసుకోవాలి. కానీ చాలా సింపుల్, చాలా ఈజీ ప్రాసెస్, ఈజీ మెథడ్లో చూపిస్తూ ఉన్నాను. అడుగంటకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఎర్రగా రావాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంటే చాలన్నమాట. నెక్స్ట్ టమాటాను కూడా యాడ్ చేయాలి. అలా యాడ్ చేసిన టమాటో కూడా కొంచెం ఉడికేంత వరకు మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఆ పచ్చిమిర్చి ఉప్పు ఎప్పుడైతే మనం ఆనియన్స్ వేసాక వేస్తామో కొంచెం ఘాటైతే వస్తుంది. తర్వాత పసుపును కూడా యాడ్ చేయాలి. ఒక త్రీ త్రీ స్పూన్స్ యాడ్ చేస్తే కొంచెం బెటర్. చాలా బాగా ఎల్లోయిష్గా ఉంటుంది ఉగ్గాని, ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది అనమాట పసుపు ద్వారా. పసుపు కూడా ఒక మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ టమాటా ఉడకాలన్నమాట. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, ప్యూరీ లాగా కొంచెం ఉడికితే చాలు. మూత పెట్టి కొంచెం బాగా మగ్గనివ్వాలి. తర్వాత టమాటా మగ్గిందా లేదా అన్నట్లు చెక్ చేసుకోవాలి ఒకసారి. మీలో ఎంతమందికి ఉగ్గాని ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఫేవరెట్. ఇక్కడ తెలంగాణలో మనకు దొరకదు, కానీ మన స్పెషల్గా అంటే రాయలసీమలోనే దొరుకుతుంది. రాయలసీమలోనే ఈ వంట బాగా చేసుకుంటారు, అందుకే ఈ వంటను రాయలసీమ స్పెషల్ అని చెప్తారు.
సో టమాటా మగ్గింది కదా, కొంచెం కొంచెం మగ్గింది, ఇంకా కొద్దిగా మగ్గాలన్నమాట. మళ్ళీ కొద్దిసేపు అలా మగ్గనప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవచ్చు. రెగ్యులర్గా ఉగ్గానీని చేసుకునే వాళ్ళకైతే కొంచెం ఈజీ ప్రాసెస్ అయితే తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళ కోసం ఈ ఉగ్గాని స్పెషల్ రెసిపీ అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీరే చెప్తారు చాలా బాగుంది అనేసి. తర్వాత మనం బొరుగులు ఉన్నాయి కదా, అవన్నీ నానబెట్టుకొని వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకున్న బొరుగుల్ని మెల్లగా నీట్గా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా నిదానంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం మొత్తం మిక్స్ చేసుకుంటే మొత్తం బాగా కలిసిపోతుంది. ఆయిల్ ఎక్కువ లేకుండా కరెక్ట్గా వేసుకోవాలి అంటే ఒక టూ త్రీ టైమ్స్ చేసేసుకుంటే అలవాటైపోతుంది. సో ఆయిల్ ఎంత క్వాంటిటీ పడుతుందా, ఎంత ఉంటుందా, మరీ ఎక్కువ వేసుకుంటే కూడా ఏదో ఆయిల్ ఆయిల్ ఉంటుంది. సో కరెక్ట్గా చూసి వేసేసుకోండి. మొత్తం అయితే పొరుగులనంతా మిక్స్ చేసేసాం కదా. తర్వాత అలా గ్యాస్ మీద కొద్దిసేపు పెట్టాలి. తర్వాత నెక్స్ట్ యాడ్ చేయాల్సింది మీ ఇష్టం, ఇలానే తినాలి అంటే ఇలానే తినవచ్చు, లేదు అంటే కనుక పప్పులు అంటే పల్లీలు పల్లీలు వెల్లుల్లి, ఉప్పు, కొంచెం కారం అవన్నీ మిక్స్ చేసుకున్న పప్పుల పొడి ఉంటుంది. సో ఆ పప్పుల పొడిని కూడా ఇలా యాడ్ చేసేసుకోవడమే. లేదు ఆ పప్పుల పొడి యాడ్ చేయడం వద్దు అంటే కనుక డైరెక్ట్గా అలా అయినా తినొచ్చు. సో చూసారు కదా, రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉగ్గాని ప్రిపేర్ అయిపోయింది. దీంట్లోకి మనం కావాలంటే బజ్జీలు, అలాగే పకోడీ, ఆనియన్ పకోడీ కూడా రెడీ చేసుకోవచ్చు. సో ఉగ్గానినే నేను మెయిన్గా చూపిద్దాం అనుకున్నాను, సో అందుకే ఉగ్గాని మాత్రమే చేయించాను. సో చాలా టేస్ట్ ఉండింది, ఆయిల్ కూడా కరెక్ట్గా వచ్చింది. మనం రెగ్యులర్గా వంటలు చేసుకునేటప్పుడు కన్నా ఇలా ఎప్పుడైనా వీడియోలో తీసినప్పుడు మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది కదా, ఏమంటారు? ఇంకా నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తినేసాను. తర్వాత కావాలంటే నాకు ఇంకా ఆ పప్పుల పొడి సరిపోలేదు అన్నట్లు అనిపించింది అనమాట. నేను కొంచెం ఎక్కువ తింటాను, సో అందుకోసం నేను మళ్ళీ ప్లేట్లో వేసుకున్న తర్వాత పప్పుల పొడిని కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. యాడ్ చేసుకొని తినేసాను. చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఒకసారి కామెంట్ కూడా చేయండి, ఎలా వచ్చింది, ఎలా ట్రై చేశారు, మీకు కూడా ఇష్టమా లేదా అనేసి. సో వంట వీడియో ఎలా నచ్చింది? ఫస్ట్ వీడియో లాంగ్ వీడియో పెడుతూ ఉన్నాను కేవలం ఉగ్గాని కోసం మాత్రమే. మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా పొడి పప్పుల పొడిని చల్లేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది నా సామి రంగా.